నమస్తే అండి, కాంతమ్మ రెసిపీ ఛానల్కి welcome. ఇవాళ నేను మీకు మా బామ్మగారు చేసే ఫ్రై కంది పప్పు చారు చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది. ముందుగా మనం చింతపండు నానబెట్టేసుకుందాం. నేను హాఫ్ కప్పు కందిపప్పుకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. దీన్ని శుభ్రం చేసి వాటర్ కొంచెం వేసి నానబెట్టేసుకుందాం. ఇప్పుడు పప్పు ఫ్రై చేసేసుకుందాం అండి. హాఫ్ కప్ కందిపప్పు తీసుకున్నాను. దీంట్లో నేను మామూలు కందిపప్పు, ఎర్రగా కందిపప్పు, మసూర్ దాల్ కూడా అంటారు, ఆ రెండు కలిపి తీసుకున్నానండి. ఈ రెండు ఫ్రై చేయాలి, బాగా దోరగా వేగనీయాలి. మంట మటుకి కుక్కర్ కింద సిమ్లోనే ఉంచండి. మీరు ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ పడుతుంది ఈ ఫ్రై అవటానికి. మీకు మంచి స్మెల్ వస్తుంది. అది వచ్చినప్పుడు ఇంక అది కుక్ అయినట్టే అర్థం అండి. ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని క్లీన్ చేసేద్దాం. క్లీన్ చేశాక ఇప్పుడు నేను హాఫ్ కప్పు కందిపప్పుకి కప్పు వాటర్ వేసానండి. ఒక అరగంట నానబెట్టేసుకుందాం అండి పప్పుని. అరగంట అయిన తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ మూత సెట్ చేసి దీని కింద మంట మటుకి బాగా సిమ్లో ఉంచాలండి. ఇది సిమ్లోనే ఉడకనివ్వాలి. ఒక త్రీ విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఒక టెన్ మినిట్స్ అయ్యాక మనం కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దాం. మీకు ప్రెషర్ అంతా పోవాలండి. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికింది, కొంచెం వాటర్ లేకుండా. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా రుబ్బేసుకుందాం. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇప్పుడు మనం దీంట్లో పోసేద్దాం. ఇది ఒక కప్పు వాటర్ ఉంటుందంటే మొత్తం ఈ చింతపండు రసం అంతా. మీరు రుబ్బేటప్పుడు చూసుకోండి, మీకు కరెక్ట్గా కన్సిస్టెన్సీ ఎంత కావాలో, ఇంత చిక్కగా కావాలో లేకపోతే కొంచెం పలసంగా. నేను ఇంకా కొంచెం మళ్ళీ హాఫ్ కప్ వాటర్ వేసుకుంటానండి. ఇది మనకి బాయిల్ అయ్యాక కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది పప్పుచారు. ఇప్పుడు పప్పు తాలింపు రెడీ చేసుకుందామండి. ఆ గిన్నె వేడి చేసుకుందాం. అది వేడయ్యాక ఒక మూడు స్పూన్ ఆయిల్ వేయండి. తర్వాత పోపు గింజలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి దోరగా వేగనీయాలి. ఇవి వేగిన తర్వాత ఎండుమిరకాయలు వేసేయండి ఒక రెండు. ఇవి కూడా బాగా దోరగా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ సరిపోతుందండి. సిమ్లో మగ్గనీయండి బాగా ఆనియన్ని. ఒక ఐదు చిన్నులపాయలు, దంచిన ఐదు చిన్నులపాయలు వేసాక కరివేపాకు మొత్తం ఫ్రైని బాగా వేగనీయాలండి. మనం కొంచెం కరి ఈ మిక్చర్ని పక్కన తీసి పెట్టుకుందాం. ఈ తాలింపు మిక్చర్ని లాస్ట్లో యాడ్ చేసుకుందాం. తర్వాత ఇందాక మీకు చూపించినట్టు రెండు టమాటాలు సన్న కట్ చేసుకుని అవి యాడ్ చేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిరకాయలు యాడ్ చేసుకోవాలి.
పావు స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ కారం సరిపోతుందండి. మనం దీంట్లో పచ్చిమిరకాయలు ఎండుమిరకాయలు కూడా వేసాం కదా, ఆ ఘాటు కూడా మనకి పప్పుచారు మిక్స్ అవుతుంది. అందుకని కారం కొంచెం తక్కువ వేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనియండి టమాటా ఇదంతా. చూడు, ఫైవ్ మినిట్స్ దాకా మూత తీస్తే ఇట్లా మెత్తగా అయిపోతుంది. కొంచెం లైట్గా క్రష్ చేయండి టమాటా అంతా, దాంట్లో ఉన్న జ్యూసెస్ అంతా నీట్గా పప్పుచారు కలుస్తుంది. ఇప్పుడు పప్పుచారు వేసుకుందామండి. పప్పుచారు వేసిన తర్వాత మీరు ఒక టెన్ మినిట్స్ మీడియం మంట మీద బాయిల్ అవ్వనియాలి. తర్వాత రాక్ సాల్ట్ కానీ మామూలు సాల్ట్ వేసుకోండి మీకు సరిపడినంత. ఒక టెన్ మినిట్స్ బాయిల్ అవ్వనియాలి. ఇది ఎక్కువ మా బామ్మగారు చలికాలం చేస్తారండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం తాలింపు తీసేద్దాం, ముందు తీసి పెట్టాం కదా, అంతేనండి. అయిపోయి ఇంకా మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేద్దాం. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి ఇది. Thank you for watching.